Hello everyone, welcome back to our channel. ఈరోజు మనం అలసంద వడలు చేసుకుందాం. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చేసి జీలకర్ర, కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి, అల్లము, తెల్లగడ్డ కూడా వేసుకోవచ్చండి వేసుకునే వాళ్ళు. నేనైతే వేసుకోవట్లేదు. ఈ అలసందల్ని ఓవర్ నైట్ నానబెట్టి వాటర్ తీసేసి ఉంచేసాను. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకునేసి అలసందలను వేసుకుంటున్నాను. అలాగే పచ్చిమిర్చి, అల్లంని కూడా యాడ్ చేసుకొని మిక్సీ వేసుకోవాలి. కొంచెం బరగ్గా వేసుకోవాలి, మరీ నున్నగా కాకుండా. ఇలా వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకునేసి ఇవన్నీ, అలాగే కొత్తిమీర, పుదీనా, జీలకర్రను కూడా యాడ్ చేసేసి కొంచెం సాల్ట్ చే యాడ్ చేసేసి బాగా మిక్స్ చేసుకుంటున్నాను. నా సీక్రెట్ వచ్చేసి వాము. ఇది వేసుకుంటే చాలా మంచిది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, అరుగుదల కూడా ఉంటుంది. ఇప్పుడు ప్యాన్ పెట్టేసి ఆయిల్ వేడయ్యాక వడల్లాగా వేసుకునేసి ఆయిల్లోకి ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా కలర్ చే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని హై టు మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ వేసుకోవాలండి ఇవి. చూడండి, ఇలా కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు సరిపోయాయి. అంతే, వడలను అయితే తీసేసుకుందాం. చూడండి, ఎంతో కలర్ఫుల్గా టేస్ట్గా చాలా బాగున్నాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది, చాలా ఈజీ కూడా.